ఇన్స్పెక్టర్ జిఎల్ఆర్
కలిసి సార్ అంటే అప్పుడే జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయిందండి.
పోతాను. అగ్రికల్చర్లో మీట్ பண்ணிட்டு
ఆ.
இது இஷ்யூ.
Dommeti
లేకమ్మా,
ம்
ఏరియా
ఇలా వచ్చాను.
சொல்லுங்க.
ఇదంతా త- దొమ్మేటిపేట శివారులో ఉన్న ఫ్యామిలీస్ ఇవన్నీ సార్.
ம்
అక్కడ అంతా పొల్యూషను,
அந்த வாட்டர், அந்த அஃப்ளூயன்ட் வாட்டர் தான்.
ప్లేట్లెట్స్ పడిపోవడం,
ప్లేట్లెట్స్ పడిపోవటం,
ம்
థైరాయిడ్ థైరాయిడ్
చిన్నపిల్లలకి బాగా ఇబ్బంది, ఫీవర్.
ம்
సార్ ఆల్రెడీ ఇదే కంప్లైంట్ మీద మీకు నేను పర్యావరణం బేస్లో మీద మీకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్.
ம் லாஸ்ட் டைம் லாஸ்ட் டைம் நம்ம ஒரு six months before six months before சேனலாக நம்ம ஃபுல்லாக க்ளீன் பண்ணியாச்சு. பட் அந்த ஆமாம், அப்போ இல்லை இல்லை அந்த மேங்க்ரூவ் வர்றது, மேங்க்ரூவ் டச் பண்ண முடியாது.
అది ఫుల్గా ఫుల్గా కాదు, ఆఫ్.
நாங்கள் மேங்க்ரூவ் டச் பண்ணக்கூடாதுன்னு சொல்லிட்டு, it's environmental issue ஆகிடும்னு சொல்லிட்டு அதோட நிறுத்தியாச்சு. மேங்க்ரூவ் ஆண்ட மேங்க்ரூவில் மேங்க்ரூவ் ஃபாரஸ்ட்டு, மடா ஃபாரஸ்ட்டு அதோட நிற்காச்சு.
అమ్మ ఫారెస్ట్.
நீ we stop that from that from இந்த this part வந்து நம்ம க்ளீன் பண்ணியாச்சு. இப்போ இந்த ஸ்ரீனிவாசா பேப்பர் மில்லு, அந்த இது பேப்பர் மில்லு ஒரு இப்போ there is ஒரு ப்ரொபோசல் இருக்குது.
అవును అవును శ్రీనివాస పేపర్ మిల్
இப்போ நம்ம பைப் லைன் வச்சு ஒரு first three hundred seven seven three fifty meters and three fifty to seven hundred meters சொல்லிட்டு ரெண்டு ப்ராஜெக்டாக பிரித்து ஒரு ப்ராஜெக்ட், ஃபுல் ப்ராஜெக்ட் மோட்டரோட அது ஓகே பண்ணி பூமி பூஜையெல்லாம் போட்டாச்சு.
పైప్ లైన్. అది okay sir, okay sir,
தன் ஆமாம், இப்போ வந்து work has to be start municipality.
okay okay. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ అది?
Maybe இந்த மந்த். நேற்று கூட எவர்கிட்ட கமிஷனர் கிட்ட கேட்டு வந்தேன். அவர் பிஜே அதை கட்டுறதா இருந்துச்சு, பாக்கி அதை கட்டியாச்சு. Then you have to follow it அப்படின்னு சொல்லியிருந்தாரு. இப்போ இப்போ ஏன்னா
వచ్చింది పొల్యూషన్ పర్లేదు.
ம் ஆ ஆ ம்
ఏది ఎయిర్ ఫాలింగ్, చిన్న
ఆ స్మెల్కి వామిటింగ్స్ చేసుకుంటున్నారు
బ్లడ్ వామిటింగ్స్, ఏజ్డ్
ம் ம் ம்
ఏజ్డ్ పీపుల్స్కి వామిటింగ్స్, ఏజ్డ్ పీపుల్.
ம் ம்
Seven years.
వ్యవసాయం.
போயிட்டு இப்போ போட இப்போ தான் ரைட்டு. அப்போ சொல்லுச்சு, நீங்கள் அங்கே தான் இருந்த விபூதிப்பட்டான்ட்டு. ம் அதான் நீங்கள் ஐநூறு கொடுத்தாலும்.
నమస్తే అండి, నా నా పేరు గోపి సురేష్. నేను బీజేపీ ఓబీసీ మోర్చా ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ ప్రజలందరూ కూడా దొమ్మేటిపేట శివర గ్రామ ప్రజలు, వీళ్ళకి ఉన్న సమస్యలు అన్నీ ఇన్ని కాదు.
అక్కడ ఉన్న సమస్యల వల్ల ఆర్థికంగా నష్టపోయారు, ప్రాణహాని జరిగినాయి, ప్రాణాలు కోల్పోయినాయి కోల్పోయారు, ఇంకా కోల్పోతూనే ఉన్నారు. ఇల్లు వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితిలో ఆ గ్రామ ప్రజలు ఉన్నారు. దానికి సంబంధించి ఆర్ఏ గారిని కలవడం జరిగింది, పీడబ్ల్యూడి నాగరాజు గారిని కలవడం జరిగింది, మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారిని కలవడానికి వస్తే సార్ లేదు. అయితే ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటంటే అన్ని రకాలుగా కూడా వీళ్ళు అన్ని కోల్పోయి ఉన్నారు. అందుకే యానం వచ్చి అధికారులు కలిసి వీళ్ళ గోడు వెలుపరించుకుంటూ వీళ్ళ ఈ దుస్థితిలో ఉన్నారంటే ఇక్కడ ఉన్న అధికారులు ఎవరు కూడా సహకరించకపోవడం వల్ల వాళ్ళ దగ్గర రావాల్సి వచ్చింది. వాళ్ళ స్పందన ఈవేళ ఆర్ఏ గారు వీళ్ళకి స్పందించి ఆ డ్రైనేజీ ఆ డ్రైనేజీ అంతా కూడా పైప్ లైన్ వేస్తామని, నెక్స్ట్ మంత్లోనే అది స్టార్ట్ చేస్తామని భూమి పూజ చేయడం కూడా జరిగిందని అటు నాగరాజ్ జై గారు కానీ ఆర్ఏ గారు కానీ చెప్పడం జరిగింది. ఇక నుంచి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు అందరూ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడం జరిగింది, ఆ అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించిన ఈ గ్రామ పెద్దలు కానీ, మహిళలు కానీ, విభాగంలో ఆ యూత్ సభ్యులు కానీ అందరూ రావడం జరిగింది. దీని గురించి మేము ఇక్కడ వినిపించడానికి ఇబ్బంది పడడానికి ఈ సమస్యని ఏదో రకంగా అధికారుల దృష్టికి తీసుకొచ్చాం కాబట్టి దయచేసి ఈ సమస్యను తీరుస్తారని కోరుకుంటూ మీకు నమస్కారం తెలియపరుస్తున్నామండి. ఇంకా మా మా అక్కడ ఉన్న గ్రామ ప్రజలు మాట్లాడతారు, మాట్లాడండి సార్. అక్కడ ఉన్న సార్.
మేము గత గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా దొమ్మిడిపేట అనే గ్రామంలో ఉంటున్నాము. కానీ మా మా పరిస్థితి చాలా దారుణం. మాది దొమ్మిడిపేట చివరి ప్రోత్సాహం మాయలపేట కింద మాకు కాలువ వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మాకు ఆ కాలువ వల్ల మాకు చాలా ప్రాణహీనతగా అవుతుంది. అక్కడ ఉండడం వల్ల దోమలు ప్లస్ దురదలు, చర్మ వ్యాధులు ఇలాంటివి చాలా ఉన్నాయి మాకు. కిడ్నీ కంప్లైంట్, లివర్లు, క్యాన్సరు, థైరాయిడ్, ఇలా టైఫాయిడ్ జ్వరాలు మొత్తం అందరికీ పిల్లల దగ్గర నుంచి పెద్దలకి అందరికీ వస్తున్నాయి.
థైరాయిడ్, ప్లేట్లు.
కానీ తప్పలేదు. అలాగే ఈయన వచ్చి కొంచెం మా బాధలు ఏమైనా కొంచెం సాల్వ్ చేస్తారని చెప్పేసి మేము ఈయన ఆశిస్తున్నాం మేము.